Allu Arjun కెరియర్లో సంధ్యా థియేటర్ ఇష్యూ ఒక సెన్సేషన్. తన తప్పు ఉన్నా లేకపోయినా అల్లు అర్జున్ మాత్రం ఈ విషయంలో చాలా ఇబ్బందులు పడ్డాడు. తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ పై టార్గెట్ పెట్టి మరీ అరెస్ట్ చేసింది. ఆ తరువాత శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కమెంట్స్ రచ్చ రచ్చ అయ్యాయి.
సినీ పరిశ్రమను ప్రోత్సహించాలనే మా విధానం. ప్రోత్సహించే క్రమంలో తెలంగాణ ప్రజల ప్రాణాలను తీసుకోమనే, ప్రాణాలు తీసుకుంటే కూడా వాళ్ళని ఏమనొద్దని అంటే మీరు లా చేయండి అధ్యక్ష. మరి
నేషనల్ వైడ్గా కూడా అల్లు అర్జున్ పరువు ఈ విషయంలో పోయింది అనే కమెంట్స్ కూడా టాలీవుడ్ వర్గాల నుంచి వినిపించాయి. ఒక స్టార్ హీరోని ఒక ముఖ్యమంత్రి టార్గెట్ చేస్తూ మాట్లాడడం బహుశా చరిత్రలో ఇదే మొదటిసారి కావచ్చు. అయితే అలాంటి సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ క్రేజ్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. తొక్కిసలాట ఘటనలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం, ఒక చిన్నారి తీవ్రంగా గాయపడి ప్రాణాపాయ స్థితి వరకు వెళ్ళి తర్వాత బయటికి రావడం జరిగాయి. అలాంటి సంధ్యా థియేటర్లో ఇప్పుడు పుష్ప సినిమాకు మళ్ళీ హౌస్ ఫుల్ బోర్డ్ కనిపించింది. రీసెంట్గా పుష్ప సినిమాకు మరో 20 నిమిషాలు యాడ్ చేస్తూ నిర్ణయం తీసుకున్నారు మూవీ మేకర్స్. ఈ నెల 17 నుంచి ఈ రీలోడెడ్ వెర్షన్ను యాడ్ చేశారు. దీనికి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇప్పటికే పుష్ప సినిమా 3 గంటల 17 నిమిషాలు కాగా మరో 20 నిమిషాలు యాడ్ చేయడంతో 3 గంటల 40 నిమిషాలైంది. ఇంటర్వెల్తో కలిపి మొత్తం 4 గంటలు థియేటర్లోనే ప్రేక్షకులు ఉండనున్నారు. అయినా సరే సినిమాకు క్రేజ్ మాత్రం ఎక్కడా తగ్గలేదు. సంధ్యా థియేటర్లో లేటెస్ట్గా హౌస్ఫుల్ బోర్డు కనిపించడంతో ఫ్యాన్స్ కూడా ఖుషి అయ్యారు. ఈ థియేటర్ లైసెన్స్ కూడా రద్దు చేస్తారని ప్రచారం ఈ మధ్యకాలంలో జరిగింది. సంధ్యా థియేటర్ ఘటన తర్వాత యాజమాన్యం కూడా జైలుకు వెళ్ళిన పరిస్థితి కనిపించింది. అల్లు అర్జున్ విడుదలైన రోజే థియేటర్ యాజమాన్యం కూడా విడుదలైంది. ఆ తర్వాత దీనికి సంబంధించి పెద్ద ఎత్తున చర్చలు జరగడం, ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విషయంలో కాస్త సైలెంట్ కావడం జరిగాయి. సినిమా వాళ్ళు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరించి ఆయనను కాస్త కూల్ చేశారు. అల్లు అర్జున్ బాడీ లాంగ్వేజ్ విషయంలో విమర్శలు కూడా వచ్చాయి. ఈ ఘటన తర్వాతనే తెలంగాణలో అలాగే ఆంధ్రప్రదేశ్లో బెనిఫిట్ షోల విషయంలో తీవ్ర స్థాయిలో ఆరోపణలు కూడా వచ్చిన పరిస్థితి. టికెట్ల ధరల విషయంలో కూడా తెలంగాణ ప్రభుత్వం భారీగా పెంచడానికి అంగీకరించలేదు. ఇక బెనిఫిట్ షోలు రద్దు చేస్తూ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవడంతో భారీ బడ్జెట్ సినిమాలు కూడా ఇబ్బంది పడ్డాయి. రీసెంట్గా వచ్చిన గేమ్ చేంజర్ సినిమా వసూళ్లు కూడా భారీగా తగ్గడానికి ఇదే కారణం.